భారతదేశ చరిత్రలో హిందూ ధర్మాన్ని కాపాడేందుకు తన జీవితం అంకితం చేసిన మహానాయకుడు ఎవరో తెలుసా? ఛత్రపతి శివాజీ మహారాజ్. మొఘలుల దురాక్రమణ వలన హిందూ దేవాలయాలు ధ్వంసమయ్యాయి, ప్రజలు భయంతో వణికిపోయారు. అయితే ఈ అగ్ని సమయంలో ధర్మాన్ని కాపాడేందుకు ఓ యోధుడు అవతరించాడు. భవానీమాత ఆశీర్వాదంతో శివాజీ మహారాజ్ హిందూ స్వరాజ్య స్థాపన కోసం మహాసంకల్పం చేశారు. ఆయన ఓ మహాయోధుడు. అతను తన గెరిల్లా యుద్ధ తంత్రాలతో మొఘలులను ఓడించి హిందూ రాజ్యాన్ని కాపాడాడు. ఓటమి తప్పదు అనిపిస్తే యుద్ధం నుంచి తప్పుకోవాలి, అనుకూల సమయాన్ని చూసి దాడి చేసి గెలవాలి. ఈ సూత్రాన్ని శివాజీ మహారాజ్ ఎక్కువగా నమ్మేవారట. దీన్నే గెరిల్లా యుద్ధం అంటారు. శివాజీ మహారాజ్ దేవాలయాలను పునర్నిర్మాణం చేసి హిందూ సంప్రదాయాలను నిలబెట్టాడు. ధర్మరక్షణ కోసం ఆయనే అగ్రగామి. శివాజీ మహారాజ్ ముస్లింల దురాక్రమణను వ్యతిరేకించినప్పటికీ తన రాజ్యంలో లౌకికవాదాన్ని పాటించి అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. ఇతర మతాల వారిని కూడా గౌరవించేవాళ్ళు. శివాజీ మహారాజ్ ధైర్యం, బుద్ధి, భక్తి హిందువులకు శాశ్వతంగా మార్గదర్శనం అయ్యారు. జై భవానీ, జై శివాజీ. ఇలాంటి గొప్ప చరిత్ర తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.